2014 ఎన్నికల్లో మోడీ గారు మేము అధికారంలోకి వస్తే సంవత్సరానికి 15 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామంటూ ప్రచారం చేసుకున్నారు. మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారు, 10 సంవత్సరాలు అయింది. కానీ కనీసం సంవత్సరానికి 1 లక్ష ఉద్యోగాలు కూడా భర్తీ చేయలేకపోయారు మోడీ గారు. మళ్ళా 2024 ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తే సంవత్సరానికి అంటే భారీగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము అంటూ ప్రచారం చేస్తున్నారు మోడీ గారు. 2014 నుంచి 2024 వరకు 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్న మోడీ గారు ఎందుకు ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోయారు? మోడీ గారిది కార్పొరేట్ మైండ్. విద్యను కార్పొరేట్ పరం చేయాలి, వైద్యాన్ని కార్పొరేట్ పరం చేయాలి, ప్రభుత్వ వ్యవస్థలను సంస్థలను కార్పొరేట్ పరం చేయాలనేది మోడీ గారి ఆలోచన. విద్యను కార్పొరేట్ పరం చేసి బడుగు బలహీన వర్గాల వారికి, ఎస్సీ ఎస్టీ బీసీలకు, పేదలకు విద్యను అందకుండా చేయాలనేది మోడీ గారి ఆలోచన. విద్యను కేవలం ధనికులకు మాత్రమే అందుబాటులో ఉండే విధంగా కార్పొరేట్ పరం చేయాలని చూస్తున్నారు మోడీ గారు. బడుగు బలహీన వర్గాల వారికి, ఎస్సీ ఎస్టీ బీసీలకు అంబేద్కర్ గారు కల్పించిన, రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్లను రద్దు చేద్దామని మోడీ గారు ప్రయత్నాలు చేస్తున్నారు. యూపీలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు మాట్లాడుతూ మేము ప్రతిభ ఉన్నవారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామంటూ చెప్పుకొచ్చారు. అంటే దాని అర్థం రిజర్వేషన్లు ఎత్తివేస్తామని. బడుగు బలహీన వర్గాల వారికి విద్యను దూరం చేసినప్పుడు వారికి ప్రతిభ ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి బడుగు బలహీన వర్గాల వారు, ఎస్సీ ఎస్టీ బీసీలు ఓటు వేసే ముందు, బీజేపీకి ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచించండి. బీజేపీకి ఓటు వేసినట్లయితే మిమ్మల్ని విద్యకు దూరం చేస్తారు, మీకు రిజర్వేషన్లను దూరం చేస్తారు, మిమ్మల్ని ఉపాధి కూలీలుగా, డైలీ లేబర్స్గా, కార్మికులుగా తయారు చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచించుకొని ఓటు వేయండి.